karimnagarలోని ఐవివై స్కూల్ కల్మినేషన్ డే డిప్లొమా అండ్ కంప్యూటర్ program కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రభుత్వ విద్యార్థులకు వేసవి సెలవుల్లో power point, diploma and computer program, artificial intelligent తదితర అంశాలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. గ్రామాల నుండి విద్యార్థులు వచ్చి నేర్చుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వ పాఠశాలల పిల్లలకు సమ్మర్ క్యాంపులో ఈ తరహా ప్రాజెక్టులపై, స్కిల్ డెవలప్మెంట్పై శిక్షణ ఇవ్వటం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ పమేలా సత్పతి గారికి చాలా కృతజ్ఞతలు. మేడం ఒక విజన్తో గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ప్లేస్లో వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ వేస్ట్ కాకుండా ఒక స్కిల్ బేస్డ్ లెర్నింగ్ ఇవ్వాలి అన్న ఆలోచనతో మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అప్పుడు మేము ఐవీ స్కూల్ తరఫున మేము అనుకున్నాము ఒక వన్ మంత్లో diploma in computer applications where government school పిల్లలకి మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్స్ మీద ఆఫీస్, ఎక్సెల్, పవర్ పాయింట్, దా దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక బేసిక్ ఓవర్వ్యూ, అలాగే మన చిన్నగా ప్రోగ్రామింగ్ స్కిల్స్ కూడా స్టార్ట్ చేసి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక వన్ మంత్ డిసిప్లిన్డ్గా పిల్లలు చాలా పక్క ఊర్ల నుంచి కూడా, అంటే గుమ్లాపూర్ అక్కడ వేరే ఊర్ల నుంచి ఆటోల్లో వచ్చి మరీ ఎవ్రీ సింగిల్ డే డిసిప్లిన్డ్గా ఒక్కరోజు కూడా యాబ్సెంట్ కాకుండా నేర్చుకున్నారు పిల్లలు. పిల్లల కమిట్మెంట్ చూస్తే యాక్చువల్గా చాలా ముచ్చటేసింది. And all not only that their discipline but their hard work and learnings.
పిల్లలకి ట్రైనింగ్ అనేది ఆప్షన్ ఇవ్వడం అనేది ప్రైవేట్ స్కూల్స్తో లింకప్ అయ్యి ఆలోచన అనేది మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారు ఒక థాట్గా మనం ఈ సమ్మర్ క్యాంప్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. మెయిన్గా టెక్నాలజికల్ ఎరా, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా టెక్నాలజీ అలాగే సిస్టమ్ అనేది ప్రతి ఒక్కరికి నెసెసిటీ ఉంది కాబట్టి, అలాగే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు కూడా ఈ కంప్యూటర్స్ అదేవిధంగా బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్లో వాళ్ళకి మినిమం అవగాహన ఉండాలి. అలాగే వాళ్ళు కూడా ఈ కాంపిటేటివ్ వరల్డ్లో బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ట్రైన్ చేయాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్లో మనకి టూ కోర్సెస్ అనేది టూ చోట్ల మనకి టూ ప్లేసెస్లో ఈ సమ్మర్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మెయిన్గా మనకి ఐవీ స్కూల్లో ఒకటి డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్, అదేవిధంగా రీజనల్ ట్రైనింగ్ సెంటర్ karimnagarలో కూడా basics of computer skills and Photoshop మీద మనకి సమ్మర్ సమ్మర్ క్యాంప్లో ఈ కంప్యూటర్ స్కిల్స్లో మనం ట్రైన్ చేయడం జరుగుతుంది.